టిడిపితోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి తనయుడు టీడీపీ యువ నాయకులు రాకేష్ రెడ్డి, రాజారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం జంపాపురం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. సూపర్ 6 హామీల్లో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వమని టీడీపీ యువ నాయకులు రాకేష్ రెడ్డి, రాజారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్లబండ సహకార సంఘం చైర్మన్ నాడిగేని అయ్యన్న, మాజీ జెడ్పీటీసీ తోవి రామకృష్ణ, నాడిగేని చిన్న తాయన్న, బసవరాజు, రంగారెడ్డి, బసప్ప, గుండేష్, ఈరయ్య, శివ, చిదానంద, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
రా, ఇట్లా రా, గుడిసెపడినట్లు రా.
పాలు చనిపోయింది, నాకు ఇల్లు లేదు, నాకు పిల్లలు.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000 వస్తుందా? అప్పుడు ఎంత వస్తుండే? 3000, 2000 వస్తుండే కదా. ఇంటింటికి తెచ్చిస్తున్నారా నెల నెల?
నేను నాయన అయితే మా నాయన.
దండ పట్ల పెద్ద మనిషిని నేను చెప్పినా పేరు నేను చెప్పినా. పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000 వస్తుందా? అప్పుడు ఎంత వస్తుండే? 3000, 2000 వస్తుండే కదా. ఇంటింటికి తెచ్చిస్తున్నారా నెల నెల?
బాగుందమ్మా.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుంది కదా?